మొన్న చెప్పాను కదా, మా మామ వాళ్ళు ఊరెళ్ళారు, రెండు రోజులు నాకు సెలవు అని చెప్పి. రెండు రోజులు కూడా నాకు నచ్చినవి వండుకొని తినేయాలని చెప్పి నాకు ఎంతో ఫేవరెట్ అయిన చాలా ఇష్టమైనవి బూరెలు. ఈ బూరెలు ఖచ్చితంగా నాకు ఎప్పుడు సెలవు దొరికినా నేను బూరెలు అనేది ఖచ్చితంగా చేస్తాను. దీనికి కావాల్సినవి శనగపప్పు, మనకు కావాల్సింది మినపప్పు, బియ్యం.
బయట
ఫుడ్ కొనుక్కొని తినకుండా మన చేతులతో మనం వండుకొని తినాలి అనేది నా రూలు. అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవాలి తప్ప వేరే ఎప్పటికప్పుడు ఏదైనా వండుకోవాలనుకుంటే బయట నుండి కొనుక్కొని తెచ్చుకొని వండుకోవాలని అయితే ఏమీ లేదు. రైస్ ఎలాగా ఉంటాయి, ఎలాగా అన్నం వండుకుంటాం కాబట్టి రైస్ ఎలాగా ఉంటాయి, పప్పు ఎలాగా ఉంటుంది, టిఫిన్ చేసుకుంటాం కాబట్టి ఇంకా కావాల్సింది బెల్లం. బెల్లం ఎలాగా నేను తెప్పించి పెట్టుకుంటాను.
అండ్
శనగపప్పు కూడా నా దగ్గర ఎప్పుడు ఉంటుంది. మన ఫ్రైల్లోకి ఎప్పుడైనా కూరలు లేనప్పుడు శనగపప్పు కూర వండుకోవడానికి కూడా నేను తెచ్చుకొని దగ్గర అయితే పెట్టుకుంటాను. ఈ మూడు ఉండడం వల్ల నేను ఈరోజు అయితే బూరెలు చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను.
చాలా
చాలామంది అనుకుంటారు బూరెలు చేయడం చాలా కష్టం, చేయలేము అనుకుంటారు. కానీ మనం చేయలేము అనుకుంటే ఏది చేయలేము. ఏదైనా సరే ట్రై చేయాలి. ఒకసారి రెండుసార్లు చేస్తే ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుంది.
ఒక
ఇప్పుడు ఈ బూరెలు ఎలా చేస్తారో, వీటిలో పూర్ణం ఎలా వెళ్తుంది అని అనుకునేదాన్ని. ఇండియాలో ఉన్నప్పుడు వచ్చి రాని వంటలు ఏదో చేసేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని వంటలు కూడా నేను చేయగలను అనే ధైర్యం అయితే నాలో వచ్చింది. మెయిన్గా ఏంటంటే మన ఇండియాలో మనకి ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు వెళ్ళిపోయి షాప్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని తినేస్తాము. లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడైనా వండుకున్నప్పుడు వాళ్ళు ఇస్తూ ఉంటారు, మనకి తిన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మనకి అలా తెచ్చుకొని తినడానికి ఉండదు కాబట్టి మనం ఓన్గా మనం చేసుకొని తినాలి.
అలా
అందరూ ఇలా చేసుకొని తింటారేమో అక్కడ అని చెప్పి అయితే ఉండదు. ఎవరిష్టం వాళ్ళది, కొనుక్కొని తినచ్చు, బయట కూడా దొరుకుతాయి. కానీ నేనైతే బయట ఫుడ్ తినడానికైతే వందకి తొంభై శాతం నేను ఆలోచిస్తాను, అసలు తినను. నేను చేసుకున్నదే నేను తినాలని చూస్తాను తప్ప.
ఒక్కొక్కరికి
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. అలాగా నేను చేసిన వంట నలుగురికి పెట్టడం, నలుగురు తినడం నాకు ఇష్టం. నేను ఏ వంట చేసినా నలుగురికి పెట్టే నేను తింటాను. అలాగే నాకు హర్రర్ రియల్ స్టోరీస్ చెప్పడం నాకు చాలా ఇష్టం. ఓన్గా ఫేస్ చేసిన హర్రర్ రియల్ స్టోరీస్ కానీ, మీ చుట్టాలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ రియల్గా జరిగిన స్టోరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వీడియో రూపంలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి నేనైతే చెప్పగలను. కామెంట్లో పూర్తి స్టోరీ అయితే నాకు రాసి పంపిస్తే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.